ఈ అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరచుకుంటూ చేరువచ్చిన ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు ప్రభు నామమున వందనాలండి. అందరికీ వందనాలు. ప్రత్యేకంగా ఈ యొక్క సువార్త సభను ఏర్పాటు చేసి అనేకులకు సత్యాన్ని ప్రకటించినటువంటి సహోదరులు స్థానిక సేవకులు ప్రసాద్ గారికి, వారి కుటుంబానికి, వారి స్థానిక సంఘానికి ప్రభు నామమున తెలియపరచుకుంటున్నాము. అలాగే మా తోటి సహోదరులందరూ కూడా ప్రభు నామమున వందనాలండి. మమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా ప్రోత్సహించి బలపరిచి నడిపిస్తున్న మా సహోదరులు ఆన్లైన్ బైబిల్ కాలేజీ డైరెక్టర్ గారి నుండి సహోదరులు డి రవి గారికి ప్రభు నామమున వందనాలు తెలియపరచుకున్నాం. అధ్యక్షుల వారికి కూడా ప్రభు నామమున వందనాలు తెలియపరచుకున్నాం. ఈ సమయంలో నాకు ఇవ్వబడిన అంశాన్ని కొద్దిసేపు మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని యొక్క వాక్యం నుంచి సహోదరులు మనకు చదివి వినిపించి ఉన్నారు. అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనం మనం చదివి వినిపించారు. అందులో ఉన్నటువంటి సంగతుల గురించి కొన్నింటిని మనము ఆలోచన చేద్దాము. ఈరోజు చెప్పబోయే పాఠ్యాంశం పేరు, మనం నేర్చుకోబోయే పాఠ్యాంశం పేరు ఏమిటనగా సువార్త. ఇంగ్లీష్లో గాస్పల్ అని అంటారు. సువార్త అనే మాటకు అర్థము నిర్వచనం మనం చూసినట్లయితే శుభవార్త అని, మంచి వార్త అని అందరూ కూడా అంటూ ఉంటారు. సువార్త, శుభవార్త అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటారు. ఏంటి సువార్త, శుభవార్త అనేది మనము ఆలోచన చేయాలి. దేని గురించి చెప్పబడింది అనేది మనం ఆలోచన చేసినప్పుడు ఒక వ్యక్తి జన్మిస్తే శుభవార్త, మరణిస్తే శుభవార్త. జన్మిస్తే ప్రతి ఒక్కరు కూడా శుభవార్త అనుకుంటాం. కానీ మనం చదువుకున్న లేఖన భాగాల్లోనూ అలాగే బైబిల్ గ్రంథం కూడా మనకు తెలియపరుస్తుంది ఏంటంటే క్రీస్తు ప్రభు వారి గురించి మనకు తెలియపరిచే సందర్భాన్ని మనం చూడగలం. ఆయన యొక్క సమాధి, మరణ, పునరుద్ధానము అదే మనకి సువార్త. క్రీస్తు ప్రభు వారు కొరింథీ పత్రికలో పౌలు గారు చెప్పినట్లుగా ఆయన లేఖనముల ప్రకారము సమాధి చేయబడి మూడో దినాన లేఖనం ప్రకారంగా లేపబడ్డాడు అనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాము. కనుక ఈ సమయంలో సువార్త అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేసినప్పుడు, సువార్త అనే విషయాన్ని మనం చూసినప్పుడు క్రీస్తు ప్రభువారు అంటే క్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చినప్పుడు శుభవార్త, సువార్త అనుకుంటున్నాము. కానీ అంతకుముందే దేవుడు అనేక సందర్భాల్లో అనేక వ్యక్తుల ద్వారా సువార్తను ప్రకటించినట్లు మనము చూస్తూ ఉన్నాము. ఇప్పుడు క్రీస్తు ప్రభువారు కూడా కొన్ని సందర్భాలు ఆయన జన్మించిన తర్వాత అనేక సందర్భాల్లో ఆయన సువార్తను ప్రకటించేసినట్లు కూడా మనము చూడగలము. అందులో మొదటిగా ఒక విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటన చేసేటప్పుడు అప్పుడు యోహాను గారు, బాప్తిస్మిచ్చే యోహాను గారు చెరసాలలో ఉంచబడినప్పుడు క్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటన చేస్తూ ఉన్నప్పుడు ఆయన యోహాను గారు తన శిష్యులను పంపించి మేము ఎదురు చూసి ఆయన మీరేనా, లేకపోతే ఇంకొకరి కోసం ఎదురు చూడాలా, ఇంకెవరైనా వస్తారా అనే విషయాన్ని శిష్యుల్ని కనుక్కొని రమ్మని చెప్పేసి ఆయన దగ్గరికి పంపిస్తారు. మత్తయి సువార్తలో కనుక మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనం కనుక మనం చదువుకుంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన సందర్భాన్ని మనం ఒకసారి ఆలోచించేద్దాము. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము మనం చూసినప్పుడు అక్కడ మనం చూసినట్లయితే అక్కడ అన్నాడు, రెండవ వచనం నుంచి కనుక మనం చదువుకున్నట్లయితే, క్రీస్తు చేయుచున్న కార్యమును గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని ఆయనను అడుగుటకు తన శిష్యులను పంపెను. యేసు వారిని చూచి, మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి. గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుతున్నది. ఈ విషయాన్ని చెప్పమని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు యోహాను యొక్క శిష్యులకి చెప్పినట్లుగా మనము చూడగలము. బీదలకు సువార్త కూడా ప్రకటింపబడుతుంది, కాబట్టి మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని ఆయనకి చెప్పండి అనే విషయాన్ని అక్కడ చెప్పినట్లుగా మనము చూడగలము. అంటే క్రీస్తు ప్రభువారు తన యొక్క సువార్తను ప్రకటించే సందర్భంలో కూడా ఆయన అనేక విషయాలు చెప్పినట్లుగా మనము చూడగలము. అంతేకాకుండా ఆయన కూడా సువార్త ప్రకటన చేసినప్పుడు దేవుని రాజ్య సువార్త అని, పరలోకం సమీపించినది మారు మనసు పొందండి అనే విషయాన్ని అనేక సందర్భాల్లో కూడా ప్రభు చెప్పినట్లు మనము చూడగలము. ఈ క్రీస్తు ప్రభు గారి యొక్క మరణాన్ని గురించి మనం తెలుసుకున్నప్పుడు, సువార్త మనం ఆలోచించినప్పుడు, క్రీస్తు ప్రభువారు చనిపోక మునిపే ఆయన చనిపోతే ప్రయోజనము అనే విషయాన్ని కూడా కొంతమంది వ్యక్తుల ద్వారా గ్రంథం మనకి తెలియపరిచింది. అందులో మనం మొదటిగా ఒక ఆలోచన చేసినట్లయితే, కయ్యప్ప అనే ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయక మునుపు ఆయన బంధించ తీసుకెళ్ళినప్పుడు ఆయన గురించి చెప్పిన ఒక సందర్భాన్ని మనం అక్కడ చూడగలము. ఏంటంటే క్రీస్తు ప్రభువారు మనుషులందరి కొరకు కూడా చనిపోవాలి, అది మీకు ఉపయుక్తము అనే విషయాన్ని ప్రధాన యాజకుడైనటువంటి కయ్యప్ప చెప్పిన సందర్భాన్ని కూడా మనము చదువుకోగలము. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఆ విషయాన్ని మనము గమనించగలము. మీకు ఏమీ తెలియదు, మనుషులందరి కొరకు కూడా ఒక ఆయన చనిపోవాలి, అది మీకు యుక్తము, అది మనందరికి కూడా యుక్తము. ఆయన మన కొరకే కాకుండా అందరి కొరకు కూడా, చదిరిపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన మరణం అనుభవించాలి. ఆయన మరణం అనుభవిస్తేనే మనందరికి కూడా ఉపయోగము అనే విషయాన్ని అక్కడ తెలియపరిచినట్లుగా మనము చూడగలము. ఇప్పుడు క్రీస్తు ప్రభువారు చనిపోతే లాభం ఏంటి? సువార్త అనే పదాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు సువార్త అంటే క్రీస్తు ప్రభు యొక్క సమాధి, మరణ, పునరుద్ధానం అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము. క్రీస్తు ప్రభు వారు చనిపోతే ప్రయోజనం ఏంటి? ఒక వ్యక్తి చనిపోతే ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
ప్రయోజనం ఉండిద్దా? చాలామంది లోకంలో కూడా క్రీస్తు ప్రభువారి గురించి మాట్లాడేటప్పుడు చాలామంది అనేక సందర్భాల్లో క్రీస్తు ప్రభువారిని హేళన చేసే సందర్భాలను కూడా మనము సోషల్ మీడియాలో చాలా చూస్తూ ఉంటాము. వాళ్ళు ప్రభువారిని హేళన చేసే సందర్భాన్ని కూడా మనము చూడగలము. ఇప్పుడు అదే విషయాన్ని మనం ఆలోచించినప్పుడు క్రీస్తు ప్రభువారు చనిపోవటం వలన ప్రయోజనం ఏంటి, ప్రజలకు ఎలా మేలు అనే దాన్ని మనం ఆలోచించినట్లయితే క్రీస్తు ప్రభువారు చనిపోవటం వలన ఆయన కొన్ని విషయాలు మనకి తెలియపరుస్తున్నాడు. అందులో మనం ఆలోచించినట్లయితే అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసిన పత్రిక కనుక మనం చదువుకున్నట్లయితే, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ పౌలు గారు క్రీస్తు ప్రభువారి యొక్క మరణాన్ని గురించి తెలియపరుస్తూ ఆయన మరణించడం వలన మనకు కలిగేటువంటి ప్రయోజనము, ఆయన తెచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను అక్కడ మనకు తెలియపరిచినట్లుగా చూడగలము. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయంలో తొమ్మిది పది వచనాలు కలిసి ఉంటే చదువుకున్నట్లయితే, మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదైన తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను.
మన క్రియలను బట్టి కాక స్వకీయ సంకల్పం బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినది నైనా తన కృపను బట్టి మనం రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి
ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను.
జీవమును సువార్త
క్రీస్తు ప్రభువారు చనిపోవటం వలన జీవము అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు అనే విషయాన్ని పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నాడు. మనం పత్రికలో చదువుకుంటే అనేక సందర్భాల్లో అపోస్తులందరూ కూడా సువార్తను ప్రకటించేటప్పుడు మేము చేసే సువార్త మాది కాదయ్యా, ఆయన మాకు ఏదైతే అప్పగించాడో దాన్ని మేము మీకు ప్రకటిస్తున్నాము అనే విషయాన్ని అపోస్తులందరూ ఆదిమ సంఘము కూడా మనకి తెలియపరిచాడు. మేమేమి కలపట్లేదు, ఏమి కూడా తీసివేయట్లేదు, ఆయన మాకు ఏదైతే అప్పగించాడో దాన్ని మీకు తెలియపరుస్తున్నాము, ఆయన ఇచ్చిన అధికారాన్ని బట్టి మేము ప్రకటన చేస్తున్నాం అనే విషయాన్ని పౌలు గారు కానివ్వండి, అపోస్తులు కానివ్వండి, ఆదిమ సంఘం కానీ చెప్పిన సందర్భాలను మనం చదువుకుంటూ ఉంటాము. ఇక్కడ కూడా పౌలు గారు తిమోతికి రాస్తూ ఆయన మరణించడం వలన మనకు జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు అనే విషయాన్ని అక్కడ తెలియపరుస్తుంది. ఒక వ్యక్తి నిత్యము జీవించాలి అంటే, నిత్య జీవాన్ని పొందాలి అంటే, ఒక వ్యక్తి అక్షయుడిగా జీవించాలి అంటే ఏం కావాలి? సువార్తను వినాలి. సువార్త అనగా క్రీస్తు ప్రభు యొక్క సమాధి, మరణ, పునరుద్ధానాన్ని గురించి ప్రతి వ్యక్తి కూడా తెలుసుకోవాలి. ఆయన భూలోకానికి ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు, ఆయన చేసిన దానివల్ల మనకు ప్రయోజనం ఏంటి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి విషయాల్ని గ్రంథం మనకి తెలియపరుస్తూ ఉంది. ఆయన వచ్చాడు కాబట్టి ఆయన పుట్టినరోజులు బట్టి, సందర్భాన్ని బట్టి పండగ చేసుకొని ఆనందంగా గడిపి ఆ రోజు హ్యాపీగా గడపడం కాదు. మరి ఇప్పుడు ఇప్పుడున్న సీజన్ అంతా కూడా అదే, ఆయన మా పాపాల కోసం చనిపోయాడని చెప్పేసి ఏడ్చి మొత్తుకోవడం కాదు. ఏం చేయాలి? ఆయన వచ్చాడు, మరణించాడు, ఆ మరణం ద్వారా మనకి ప్రయోజనం ఏంటి, నేనేం చేయాలి అనే విషయాన్ని ప్రతి వ్యక్తి కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడున్న సందర్భంలో అందరూ కూడా మా పాపాల కోసం చనిపోయావయ్యా, మా కోసం చనిపోయావయ్యా, మావేనయ్యా ఇది అని చెప్పేసి అనేక సందర్భాలను బట్టి అనేక మంది ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ ఏ మాత్రం కూడా ఆయన చేసిన త్యాగాన్ని వినియోగించుకొని నేను నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి రక్షింపబడి మీరు ఏదైతే ఆలోచన చేస్తున్నారో ఆ సంకల్పంలో మేము ఉన్నామయ్యా అనే విషయాన్ని ఎవరైనా చెప్పగలుగుతున్నారా? ఆయన చేసిన మరణాన్ని ఎవరైనా వినియోగించుకుంటున్నారా ఆయన మరణాన్ని? కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఆలోచన చేయాలని విషయాన్ని అక్కడ మనకి తెలియపరుస్తుంది. ఆయన సువార్త వలన జీవమును అక్షయతను వెలుగులోనికి తెచ్చాడు అనే విషయాన్ని అక్కడ మనకి తెలియపరుస్తుంది. క్రీస్తు ప్రభు వారికి అధికారం కూడా తండ్రి అయిన దేవుడు ఇచ్చినట్లుగా మనం గ్రంథాల్లో మనం చదువుకుంటూ ఉంటాము. యెషయా గ్రంథంలో కూడా మనం చదువుకుంటే ఆయనకు సువార్త ప్రకటించాల్సిన భారాన్ని మోపబడి ఉన్నదనే విషయాన్ని యెషయా గ్రంథంలో అరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం మనం చదువుకుంటే దేవుడు ఆయన్ని అభిషేకించి సువార్త ప్రకటించడానికి ఆయన లోకానికి పంపించినట్లుగా మనము చూడగలము. అదే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనం మనం చదువుకుంటే సువార్త సమాధానాన్ని ప్రకటించడానికి ఆయనకు దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. ఆ విషయాన్ని మన అందరం కూడా గ్రహించి సువార్తను వినాలి, దాన్ని విశ్వసించాలి. సువార్త ప్రకారమే ప్రతి వ్యక్తి కూడా తండ్రి దగ్గర, దేవుని దగ్గరికి చేరాలి అనే విషయాన్ని మనకి గ్రంథము తెలియపరుస్తుంది. ఈ సువార్త అంటే క్రీస్తు ప్రభు యొక్క సమాధి మరణ పునరుత్థానం ఏదైతే ఉందో, ఈ సువార్త ఏదైతే ఉందో ఆ సువార్త వలన మనకి కలిగే ప్రయోజనం ఏమిటి? క్రీస్తు ప్రభు యొక్క సువార్తను ఆనాడు ఆదిమ సంఘము యూదులు కానివ్వండి, ఇశ్రాయేలు కానివ్వండి, వారు విన్నారు, విశ్వసించారు, దాని ద్వారా వచ్చిన ప్రయోజనాన్ని, ఫలితాన్ని వాళ్ళు పొందుకున్నారు. మరి ఈ రోజున ఎక్కడున్న మనము, ప్రస్తుతం ఉన్న మనము ఆయన యొక్క సువార్తను మనం వినియోగించుకుంటున్నామా? దాని వలన మనకి ప్రయోజనం ఏంటి? ఆ సువార్తలో ఏముంది? ఆ సువార్తలో ఏముంది అనే విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక కనుక మనం చదువుకున్నట్లయితే అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారు వచనం కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ పౌలు గారు చెప్తూ ఉన్నాడు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి యూదునికైనను గ్రీసేస్తునికైనను రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
సువార్తను కాను, అదే నమ్ము
సువార్తలో ఒక వ్యక్తిని రక్షించే శక్తి ఉంది. సువార్తను వింటే ఒక పాపి మారు మనసు పొందడానికి అవకాశం అనేది ఉంది. ఆ సువార్త ఏంటంటే క్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని గురించి. అంటే ఆయన ఎలాగైతే జీవించాడో, ఆయన జీవితం ఎలాగైతే ఉందో, ఆయన జీవించి మానవులకి ఏమైతే చేశాడో, ఆయన మరణించడం ద్వారా మనకి ఏంటి ప్రయోజనం అనే విషయాన్ని మనం తెలుసుకుంటే మనకు ఒక వ్యక్తి రక్షణ పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఇక్కడ పౌలు గారు అన్నాడు, సువార్తను గురించి అయితే నేను సిగ్గుపడను, నా కొరకే ప్రభు వారు మరణించాడు, దాన్ని నేను వినియోగించుకున్నాను, అందులో దేవుని యొక్క శక్తి ఉంది. ఏం శక్తి అంటే ఒక పాపిని రక్షించే శక్తి రక్ష సువార్తలో ఉన్నది. ఆ సువార్తను ప్రకటించడం నేనైతే సిగ్గుపడను అనే విషయాన్ని పౌలు గారు చెప్పినట్లుగా కూడా మనము చూడగలము. అంటే సువార్తలో ఎవరైతే నమ్ముతారో, సువార్తను ఎవరైతే విశ్వసిస్తారో వారిని రక్షించే శక్తి దేవుని యొక్క వాక్యము అనగా సువార్తలో ఉంది అనే విషయాన్ని అక్కడ పౌలు గారు మనకు తెలియపరిచినట్లుగా చూడగలము. ఆ సువార్త వల్లనే ప్రతి వ్యక్తిని కూడా రక్షించాలనేది దేవుని యొక్క దయాపూర్వక సంకల్పము అనే విషయాన్ని కూడా మనము చూడగలము. మనము చదువుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనం చూసినట్లయితే అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో కనుక మనం చదువుకున్నట్లయితే ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనము కాడ నుంచి మనం చదువుకుంటే అక్కడ పౌలు గారు ఆ కొరింథీ పట్టణంలో ఉన్న వారందరికీ కూడా సువార్తను గురించి చెప్పిన సందర్భాన్ని మనం చూడవచ్చు. అక్కడ ఆయన అంటాడు, పదిహేడవ అధ్యాయ పదిహేడవ వచనము రెండో భాగం చదువుకున్నట్లయితే, క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకుండానట్లు ఆయన అంట వాక్చాతుర్యము లేకుండానే నేను సువార్తను ప్రకటించాను. ఎందుకు ఆయన ప్రకటించాడంటే సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తి. సువార్తను గురించి హేళన చేసేవాళ్ళు అనేక మంది ఈ రోజున ఉన్నారు. వీళ్ళకేం పని లేదనుకుంటా సువార్త సభలను పెడుతున్నారు, రక్షణ సభలను పెడుతున్నారు, వా సత్యవాక్య సభలను పెడుతున్నారు, పరలోక దేవుని రాజ్య సువార్త సభలను పెడుతున్నారు, వీళ్ళకేంటి పని ఏం లేదని అనేక మంది అంటూ ఉంటారు. కానీ ఇక్కడ పౌలు గారు కొరింథీయుల పట్టణాన్ని కూడా తెలియపరుస్తున్నాడు. అనేకులకి అది వెర్రితనమేమో కానీ అది మనకి దేవుని యొక్క శక్తి. ఎందుకంటే ఆ సువార్తలోనే ఒక వ్యక్తి రక్షింపబడతాడు, ఆ సువార్త ద్వారానే ఒక వ్యక్తి దేవుని దగ్గరికి చేరగలడు. అదే విషయాన్ని గురించి చదువుకుంటూ మనం వస్తే ఇరవై ఒకటో వచనంలో అంటాడు, దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరగకుండినందున సువార్త ప్రకటనను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయను అనే విషయాన్ని కూడా మనకి తెలియపరుస్తున్నాడు. అంటే ఒక వ్యక్తి సువార్త ద్వారా రక్షింపబడాలి, ఒక వ్యక్తి సువార్తను విశ్వసించాలి, ఆ సువార్తలోనే ఆ వ్యక్తి రక్షించే శక్తి ఉంది అనే విషయాన్ని ప్రతి వ్యక్తి కూడా గమనించాలని, అది దేవుని యొక్క దయాపూర్వక సంకల్పం అనే విషయాన్ని కూడా ఇక్కడ పౌలు గారు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక ప్రతి వ్యక్తి కూడా సువార్తను నమ్మాలి, దాన్ని విశ్వసించి ఆ సువార్త ప్రకారం ప్రతి వ్యక్తి కూడా జీవించాలి. ఈ సువార్త అనేది ఎవరెవరికి అవసరము, ఎంతమందికి అవసరము అనేది మనము ఆలోచన చేయాలి. ఇందులో నాలుగో పాయింట్ మనం చూసినట్లయితే ఈ సువార్త అనేది ఎంతమందికి అవసరం, ఎవరికి అవసరం? కొంతమంది మాకెందుకయ్యా ప్రార్థన, ఎందుకయ్యా మేము దొంగతనాలు చేస్తున్నామా, దోపిడీలు చేస్తున్నామా, మేము ఎవరికి అన్యాయం చేయట్లేదు, మాదేదో మేము తింటున్నాము, మాదేదో మేము ఉంటున్నాం, కానీ మాకెందుకయ్యా అనేది అనేక మంది చెప్పే సమాధానము. కొంతమంది చాలామంది అంటే వాళ్ళు వాళ్ళు అనుకుంటారు మేము నీతిమంతులమి, మేము మంచి వాళ్ళమే అని అనుకునే వాళ్ళు లోకంలో చాలామంది కూడా ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం అయితే అలాగ చెప్పటలేదు. ఏమని తెలియపరుస్తుందో మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే పౌలు గారు అంటూ ఉన్నాడు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇప్పుడు ఈ సువార్త ఎవరికి అంటే అందరికీ, ఈ చిత్తపూరు గ్రామస్తులకే కాదు, అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఈ సువార్త అనేది అవసరము. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవుడికి కూడా ఈ సువార్త అనేది అవసరము అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం మనకి తెలియపరుస్తుంది. అందుకనే ప్రభువారు ఈ సువార్త అందరికీ అందాలనే విషయాన్ని తెలియపరిచి ఆయన మొత్తం ఎక్కడైతే కుల మానవ మనుగడ ఉంటుందో వారందరికీ కూడా సువార్త ప్రకటన చేయమని చెప్పేసి ప్రభువారు అందరికీ కూడా ఆజ్ఞాపించినట్లుగా మనము చూడగలము. ఆ విషయం మనందరికీ కూడా తెలుసు. ఆయన శిష్యులకే కాదు, ప్రతి వ్యక్తి కూడా ఆజ్ఞాపించిన ఆజ్ఞ మనందరికీ కూడా తెలుసు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేను పదహారు వచనం కనుక మనం చదువుకున్నట్లయితే ఏమన్నా తెలియజేస్తుంది అక్కడ? ఆయన అంటాడు, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. సర్వలోకములో సర్వ సృష్టికి కూడా సువార్త అనేది ప్రకటింపబడాలి. ఈ ఊరు, ఆ ఊరు, ఈ గ్రామము, ఆ గ్రామము, ఆ పల్లె, ఈ పల్లె అని ఎక్కడ కూడా లేదు. దేశాలు కానీ ఖండాలు కానీ ఎక్కడ కూడా ఆయన విడిచిపెట్టలేదు. సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటన చేయాలి. మేము పలానా గ్రామంలో మేము నేర్చుకున్నాము, అక్కడ నేర్చుకుని మేము ఇక్కడ ప్రకటిస్తూ ఉన్నాము. ఇక్కడ విన్న మీరు, ఇక్కడ నేర్చుకున్న మీరు ఇంకా కొన్ని గ్రామాల్లో కొన్ని ప్రాంతాలకు మీరు సువార్త అనేది ప్రకటించాలి. అలాగా సువార్త అనేది ప్రకటింపబడుతూ ఉండాలి అనే విషయాన్ని అక్కడ దేవుని యొక్క వాక్యం మనకి తెలియపరిచినట్లుగా మనము చూడగలము. కనుక సువార్త ఎవరికి అవసరం అంటే ప్రతి ఒక్కరికి కూడా అవసరము. అందుకనే ప్రభువు అన్నాడు, మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఆ సువార్త ఎందరైతే నమ్ముతారో వారందరినీ కూడా నేను రక్షించి నా సువార్త వల్లనే వాళ్ళందరినీ కూడా నేను పిలుచుకుంటాననే విషయాన్ని కూడా దేవుడు తన వాక్యం ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. దెస్సలోనికి రాసిన పత్రిక మనం చదువుకున్నట్లయితే, రెండో పత్రిక మనం చూసినట్లయితే, దెస్సలోనికి రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, అక్కడ పౌలు గారు కూడా దెస్సలోనికి రాస్తూ తెలియపరిచిన విషయం మనం చూసినట్లయితే, ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మమును పరిశుద్ధపరచడం వలన మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్ములను పిలిచెను. దేవుడు తన సువార్త ద్వారా ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తూ ఉన్నాడు. పౌలు గారు దెస్సలోనిక వారితో కూడా అదే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. సువార్త వలన దేవుడు ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తూ ఉన్నాడు. సువార్త మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటూ ఉన్నామో, క్రీస్తు ప్రభువారి గురించి మనం తెలుసుకుంటూ ఉంటామో, ఆయన చేసిన త్యాగాల గురించి మనం తెలుసుకుంటాము, ఆయన జీవితాన్ని గురించి మనం తెలుసుకుంటాము, అప్పుడు ఆ జీవితాన్ని బట్టి, ఆయన చేసిన త్యాగాన్ని బట్టి, ఆయన జీవించిన జీవిత విధానాన్ని బట్టి మనము కూడా మారు మనసు పొంది ఆ సువార్తకు విధేయులం అవ్వాలనే విషయాన్ని దేవుడు అక్కడ మనకి తెలియపరుస్తున్నాడు. అందుకని మా సువార్త వలన మిమ్మలను పిలిచెను. ఈ సువార్త అందరూ వింటున్నారంటే వినటానికి అందరూ వింటున్నారు, కానీ అందరూ ఉన్నారా, అందరూ రక్షింపబడుతున్నారంటే అందరూ దాన్ని అంగీకరించట్లేదు. ఇక్కడే చెప్పాడు ఆయన ప్రత్యేకంగా కొంతమందిని ఏర్పడుతున్నాడు. ఎవరంటే, ఎవరైతే మేము సువార్త సభలకు వెళుతున్నాము, అక్కడ దేవుడు తన వాక్యం ద్వారా మాకేం తెలియపరచాలనుకుంటున్నాడో, ఈ వాక్యంలో ఏమైనా గద్దింపు వస్తే దాన్ని తీసుకొని మాలో ఉన్న లోపాలు మేము దిద్దుకోవాలి అనే ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో వారిని దేవుడు తన దగ్గరకు పిలుచుకుంటాడు. లేదు ఏదో ప్రసాద్ గారు పెట్టాడు కాబట్టి రాలేకపోతే బాధపడతాడేమో, వాళ్ళ పిల్లలు బాధపడతారేమో, మా అక్క బాధపడిద్దేమో, వెళ్ళొద్దాం కావాలి ఏమైందో కాసేపు కూర్చున్నాను వచ్చేసి ఏదో మన సువా ఇక్కడ వాక్యం చెప్తూ ఉన్నప్పుడు మన ఇష్టానుసారంగా మనం ఆలోచన చేసుకొని మన పని మనం చేసుకున్నాం అనుకోండి, ఆ సువార్త వలన ఎవరికి కూడా ఉపయోగం అనేది ఉండదు. అందుకని ఆయన ఆది నుండి కూడా మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి తెలుసు ఎవరు వింటారు ఎవరు వినరు అనేది, దేవునికి తెలుసు ఎవరు వస్తారు ఎవరు రారు అనేది. అందుకని ఆయన ఇక్కడ మా సువార్త వలన ఆయన మిమ్మల్ని పిలిచెను అనే విషయాన్ని అక్కడ పౌలు గారు కూడా దెస్సలోనికలో ఉన్న వారి ద్వారా మనకి తెలియపరచడం అనేది మనము చూడగలము. కనుక ప్రతి వ్యక్తి కూడా సువార్తను నమ్మి ఆ సువార్త ప్రకారము జీవించి ఆ సువార్త ప్రకారమే తండ్రి దగ్గరికి ప్రభు ద్వారా చేరాలనేది దేవుని యొక్క వాక్యం కూడా మనకి తెలియపరుస్తూ ఉన్నది. ఈ సువార్తని వినకపోతే కలిగే నష్టాలు కూడా ఉన్నాయండి.
సువార్త వింటే ఆ సువార్తలోనే ఒక పాపి రక్షించే శక్తి ఎలాగైతే ఉన్నదో ఆ సువార్తను కనుక వినకపోతే ఆ వ్యక్తి కలిగే నష్టాలు కూడా దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తూ ఉంది. ఆ సువార్తను కనుక మనం వినకుండా పెడచెవిని పెట్టామనుకోండి, దేవుడు ఆయన తీర్పులో వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా తీర్పు తీరుస్తాడు. ఆయన సువార్త వల్ల తీర్పు తీరుస్తాడు అనే విషయాన్ని కూడా అక్కడ మనకి తెలియపరుస్తుంది. అందుకనే పౌలు గారు కూడా గలతీయులకు రాసిన పత్రికలో ఆయన ముందుగానే చెప్పాడు, లోకంలో భిన్నమైన సువార్త ఉన్నది, కలిపి చెప్పే బోధ ఉన్నది, క్రీస్తును కాకుండా మేము ప్రకటించిన సువార్త కాకుండా మరి ఒక సువార్త ప్రకటించేవారు అనేకులు ఉన్నారు. కనుక మేము ప్రకటించిన సువార్త ఏదైతే ఉందో ఇది తప్ప వేరే సువార్త ఎవరైనా సరే ప్రకటిస్తే వాళ్ళు శాపగ్రస్తులు అనే విషయాన్ని పౌలు గారు గలతీ పత్రికలో తెలియపరిచారు. చివరాఖరికి అపోస్తులు వెళ్ళి ప్రకటించినా కానీ శాపగ్రస్తులే. ఏది ఎప్పుడైతే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులందరి ద్వారా సువార్తను ప్రకటన చేయించాడో, మరలా మేము చెప్పింది కరెక్ట్ కాదు, మేము చెప్పింది రాంగు, ఇదిగో ఇలా చెప్పాలి, ఇదిగో ఎలా జీవించాలనే విషయాన్ని మరలా వాళ్ళు వచ్చి చెప్పినా సరే వాళ్ళు శాపగ్రస్తులు, మీరు వాళ్ళ మాటలు వినమాకడని చెప్పేసి పౌలు గారు ఆయన రాసిన గలతీ పత్రికలో మనం చదువుకున్నట్లయితే అక్కడ మనము చూడగలము. గలతీలకు రాసిన పత్రిక మనం చదువుకున్నట్లయితే గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనం కాడ నుంచి కనుక మనం చదువుకుంటే అక్కడ ఆ విషయాలన్నీ కూడా మనకి రాయబడి ఉన్నది. భిన్నమైన సువార్త అనే విషయాన్ని తెలియపరుస్తున్నాడు. అలాగే ఒక వ్యక్తి కలవరపరిచేవారు కూడా మిమ్మల్ని ఉన్నారని చెప్తున్నాడు. అదే కాకుండా మేము చెప్పిన సువార్త కాకుండా మరి ఒక సువార్తను మేమైనను మేము కాకుండా పరలోకం నుంచి వచ్చి ఒక దూత చెప్పినా సరే మీరు వినొద్దు. ఒక్కసారి సువార్త ప్రకటింపబడినప్పుడు, క్రీస్తుని గురించి చెప్పబడిన తర్వాత పరలోకం నుంచి ఒక దూత దిగొచ్చి చెప్పినా సరే మీరు నమ్మొద్దు అనే విషయాన్ని పౌలు గారు చెప్పాడు. కానీ ఈ రోజున అనేకులు గ్రంథాన్ని పక్కన పెట్టేసి అయ్యగారు చెప్పినవి, అమ్మగారు చెప్పింది, లేదంటే మాకు దర్శనాలు వచ్చినాయని చెప్పేసి వీటిలోనే ఆలోచన చేస్తున్నారే తప్ప దేవుని యొక్క వాక్యం అలా తెలియపరిచిందా లేదా అనే విషయాన్ని ఎవరు కూడా గమనించట్లేదు, ఎవరు కూడా ఆలోచన చేయట్లేదు. వాళ్ళు చెప్పంగానే వీళ్ళు కూడా నిజమేనేమో అని ఆలోచనలు పడేసి వాళ్ళతో కూడా ఆలోచన చేస్తున్నారు తప్ప సత్యం ప్రకటన పడుతున్నప్పుడు ఎవరు కూడా దాన్ని అంగీకరించట్లేదు, ఆలోచన చేయట్లేదు. అందుకనే పౌలు గారు ముందుగానే తెలియపరిచాడు కనుక మనమందరం కూడా జాగ్రత్తగా ఉండి సువార్తను సువార్తగానే మనము నమ్మాలి. మనం ఎప్పుడైతే బైబిల్లో రాయబడినది తప్ప లేనిది మనం ఏదైనా తెచ్చి పెట్టుకున్నా, ఉన్నది తీసేసినా సరే మనమందరం కూడా శాపగ్రస్తులం అవుతాము.
మనమందరం కూడా శాపగ్రస్తులం అవుతామని ఇక్కడ పౌలు గారు కూడా తెలియపరుస్తున్నాడు. ఇదే విషయాన్ని గురించి ఏడు వందల సంవత్సరాలకు పూర్వమే యెషయా ప్రవక్త కూడా ఆయన చెప్పి బాధపడిన సందర్భాన్ని కూడా పౌలు గారు రోమపత్రికలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన అంటాడు, ప్రభువా, మేము చెప్పిన సమాచారం ఎవరు నమ్మాను, మేము సువార్త ప్రకటన చేస్తున్నాం, ఎవడు విన్నాడయ్యా అని చెప్పేసి ఆనాడు యెషయా గారు బాధపడ్డాడయా. అదే విషయాన్ని ఈరోజు మేము కూడా బాధపడుతున్నాం అనే విషయాన్ని పౌలు గారు రోమపత్రికలో పదో అధ్యాయం మనం చదువుకున్నట్లయితే పదహారు వచనం కూడా చదువుకుంటే అక్కడ ఆయన చెబుతూ ఉన్నాడు. కనుక మనము విన్నప్పుడు దేని గురించి వినాలంటే క్రీస్తుని గురించి మనము వినాలి, సువార్త మనము వినాలి. రోమ పది పదిహేడులో చెప్పాడు కదా, వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాటల వలన కలుగును అనే విషయాన్ని కూడా అక్కడ మనకి తెలియపరిచాడు. కనుక ప్రతి వ్యక్తి కూడా సువార్త ద్వారానే, సువార్తను విని సువార్త ద్వారానే ప్రభు దగ్గరికి చేరాలి, ఆయన ద్వారానే తండ్రి దగ్గరికి చేరతామనే విషయాన్ని కూడా ఆయన మనకి తెలియపరిచిన సందర్భాన్ని కూడా మనము చూసాము. అలాగే చివరిగా ఒక వచనం చదువుకుని మనం ముగించుకుందామండి, నాకు ఇచ్చిన సమయం కూడా అయిపోతుంది. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారు వచనం కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ పౌలు గారు రోమపత్రికలో చెబుతున్నాడు, ఆయన ప్రభు ఆగమనం అప్పుడు ఈ సువార్త ప్రకారమే ప్రతి ఒక్కరిని న్యాయ విమర్శలోనికి తీసుకువస్తాడు అనే విషయాన్ని కూడా అక్కడ ఆయన తెలియపరుస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారు వచనం మనం చదువుకున్నట్లయితే, దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శ దినమందు ఇలాగున జరుగును. ఆయన సువార్త ప్రకారము ఆయన విమర్శ చేస్తాడు. మనము రెండవ అధ్యాయం ఒకటో వచనం కూడా చదువుకున్నట్లయితే అక్కడ ఏ విషయాన్ని గురించి చెప్పాడో, దేని గురించి తీర్పు తీరుస్తాడో ఆ విషయాలన్నింటినీ కూడా ఆయన తెలియపరిచినట్లుగా మనం ఇక్కడ చూడగలము. కనుక ప్రభువారు వచ్చినప్పుడు ఆయన సువార్త ద్వారానే తీర్పు తీరుస్తాడు. కనుక మనము సువార్తకు విధేయులుగా జీవించాలి అనే విషయాన్ని మనము చూసాము. ఇప్పటి వరకు కూడా సువార్త అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేసాము. సువార్త అనగా మంచి వార్త, శుభవార్త అని విన్నాము. దాని నిర్వచనం మనం చదువుకున్నట్లయితే పౌలు గారు అన్నాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మనం చదువుకున్నాము, క్రీస్తు ప్రభు యొక్క సమాధి, మరణ, పునరుద్ధానము. ఆయన లేఖనముల ప్రకారమే చనిపోయాడు, లేఖనముల ప్రకారం పాతి పెట్టబడ్డాడు, లేఖనముల ప్రకారమే మూడవ దినాన లేపబడ్డాడు. అదే సువార్త అనే విషయాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ సువార్త అందరికీ కూడా అవసరము, పాపం చేసిన ప్రతి ఒక్కరికి కూడా అవసరము. ఆ సువార్త వింటేనే ప్రతి వ్యక్తి కూడా దేవుని దగ్గరికి చేరగలడు. సువార్త వినకపోతే మనము శాపగ్రస్తులమవుతాము. రేపటి రోజున ప్రభు వచ్చినప్పుడు తీర్పులో నువ్వు విన్నావు కదా, దాని ప్రకారం నువ్వు ఎందుకు జీవించలేదనే విషయాన్ని ప్రభు వారు చెప్పినప్పుడు మనము తలదించుకునే పరిస్థితి వస్తుంది. కనుక మనమందరం కూడా జాగ్రత్త కలిగి సువార్తను, దేవ క్రీస్తుని గురించి సత్యాన్ని తెలుసుకొని ప్రతి విషయం కూడా మనము లోబడి జీవించాలనే విషయాన్ని ప్రేమతో మీకు తెలియపరుస్తూ, నాకు నేను తెలియపరచుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన సహోదరులు అధ్యక్షుల వారికి, అలాగే సహోదరులు రవణికి కూడా ప్రభు నామమున వందనాలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను. వందనాలు.